Hello friends, welcome back to East Coast Weatherman channel. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా మనకి బంగాళాఖాతంలో అయితే మనం చెప్పిన విధంగా ఒక అల్పపీడన ప్రాంతం అయితే ఏర్పడింది. ప్రస్తుతం ఇది విశాఖపట్నానికి మూడు వందల కిలోమీటర్ల దూరంలో అయితే కేంద్రీకృతమై ఉంది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఈ అల్పపీడన ప్రాంతం ఒక వాయుగుండంగా బలపడి ఉత్తరాంధ్ర తీరాన్ని మనకి ఆదివారం నాటికి తీరం దాటే అవకాశం అయితే కనిపిస్తోంది. దీని ప్రభావంతో మనకి వచ్చే మూడు రోజుల వరకు కోస్తాంధ్ర, అదేవిధంగా తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, పలు ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కూడా కురిసేందుకు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దాని గురించి జిల్లాల వారీగా వివరాలు మాట్లాడుకుందాం. నిన్నైతే ఒక వీడియో అయితే చేయడం జరిగింది. నిన్న వీడియోలో అయితే మనకి డీటెయిల్గా ఒక ఐదు రోజులు ఫోర్కాస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ వీడియోని ఎవరైనా చూడనట్లయితే ఒకసారి ఆ వీడియో చూసి ఈ వీడియోని కూడా మనం ఈ వీడియోని కూడా ఫాలో అప్ చేయమని మీ అందరికీ కోరుకుంటూ వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయ చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అయితే మీకు అందుతాయండి. సో వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే గుజరాత్ తీరం దగ్గర ఒక తుఫాను, ఒక అస్నా తుఫాన్ అంటే ఒక వాయుగుండం అనేది ఒక తుఫానుగా బలపడి దా ఆ తుఫానుకు ప్రస్తుతం మనకి అస్నా అనే పేరు పెట్టడం జరిగింది. ఆ తుఫాను మనకి గుజరాత్ అదేవిధంగా పాకిస్తాన్ తీరాలకు ఆనుకొని ఒక తుఫానుగా మనకి కొనసాగుతుంది. ఆ తుఫాను మనకి పశ్చిమంగా మనకి అటువైపు మనకి వెళ్ళే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఇంకా మనకి ఇటుపక్క చూసుకుంటే ఒక అల్పపీడన ప్రాంతం అయితే ప్రస్తుతం ఒక తీవ్ర అల్పపీడన ప్రాంతంగా నిన్న ఏర్పడిన అల్పపీడనం కొనసాగుతుంది. ఈ అల్పపీడన ప్రాంతం వచ్చేసి మనకి విశాఖపట్నంకి ఈ ఈ దగ్గరలో అంటే ఈ సరిహద్దు ప్రా ఈ ఈ బంగాళాఖాతంలో తూర్పు ప్రాంతంలో విశాఖపట్నానికి తూర్పు దిక్కున మనకి మూడు వందల కిలోమీటర్ల దూరంలో ప్రస్తుతం కేంద్రీకృతమైంది. దాని ప్రభావంతో మనకి కోస్తాంధ్ర వ్యాప్తంగా తెలంగాణలో చాలా ప్రాంతాల్లో మనకి ఆకాశం అయితే ఆకాశం అనేది ప్రస్తుతం మేఘావృతమై పలు ప్రాంతాల్లో చిరుజల్లులు, మోస్తరు వర్షాలు అనేవి ప్రస్తుతం మనకు నమోదవుతున్న పరిస్థితి అయితే మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తోందండి. ఒకసారి ఈ అల్పపీడన ప్రభావం మనకి రానున్న ఇరవై నాలుగు గంటలు ఏ విధంగా ఉండబోతుంది అంటే ఒక వాయుగుండంగా మారే క్రమంలో ఈ అల్ప వాయుగుండంగా మారే క్రమంలో తెలుగు రాష్ట్రాలపై దీని ప్రభావం వచ్చే ఇరవై నాలుగు గంటల్లో అంటే ముఖ్యంగా ఇప్పుడు మొదలుకొని రేపు ఉదయం నాటికి మనకి వర్షాలు ఏ ఏ ప్రాంతాల్లో కురిసే అవకాశం ఉందో వివరంగా మాట్లాడుకుందాం. సో ఒకసారి మనం ప్రెసిపిటేషన్ చార్ట్ చూసుకుందాం. ప్రెసిపిటేషన్ చార్ట్ బట్టి మనకి రానున్న ఇరవై నాలుగు గంటల్లో అంటే ముఖ్యంగా ఈ రోజు ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మొదలుకొని రేపు ఉదయం నాటికి మనకి వర్షాలు ఏ ప్రాంతాలు అధికంగా ఉండబోతున్నాయో ఒకసారి చెక్ చేసుకుంటే మనకి ఉత్తరాంధ్ర ప్రాంతంలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అదేవిధంగా మనకి అనకాపల్లి జిల్లాలోని కోస్తా ప్రాంతాల్లో మనకి కాస్తంత మోస్తరు నుండి పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటుగా మనకి కాకినాడ, ఏలూరు, ఉభయ గోదావరి జిల్లాలతో పాటుగా కోనసీమ జిల్లా, అదేవిధంగా మనకి కృష్ణా జిల్లాల్లో అక్కడక్కడ మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు, పలు ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు అంటే ముఖ్యంగా మనకి కోనసీమ నుండి కాకినాడ, కృష్ణా మధ్యలో మనకి ఈ ప్రాంతం, ముఖ్యంగా నేను ఈ మార్క్ చేసిన ప్రాంతం ఉంది కదా, ఈ ప్రాంతంలో మనకి కాస్తంత అతి భారీ వర్షం కూడా మనకి నేడు నేడు రాత్రికాల సమయంలో మనకు నమోదే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మనకి అల్పపీడన ప్రాంతం అనేది మనకి వాయుగుండంగా మారే క్రమంలో ఇది విశాఖ వైపు మూవ్ అవుతుండగా మనకి దీని యొక్క పశ్చిమ అంటే సౌత్ వెస్ట్ క్వాడ్రంట్ అంటే నైరుతి యొక్క నైరుతి దిశలో మనకి బలమైన మేఘాల గుంపని ఏర్పడి ఈ ప్రాంతంలో మనకి విస్తారంగా వర్షాలు కురిపించే అవకాశం అయితే నేడు రాత్రి గోదావరి, కృష్ణా జిల్లాలో మనకి కనిపిస్తోందండి. ముఖ్యంగా చూసుకుంటే మనకి ఉత్తరాంధ్రలో మాత్రం ఈరోజు ఎక్కువగా ఎక్కువ శాతం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, పలు ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో కనిపిస్తుంది. అదేవిధంగా మధ్య కోస్తాంధ్ర జిల్లాలో అంటే విజయవాడ కావచ్చు, గుంటూరు, పల్నాడు, ఏలూరు, అదేవిధంగా బాపట్ల, కృష్ణా జిల్లాల్లో మనకి ఎక్కువ చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కృష్ణా జిల్లాలో మాత్రం మాత్రం కాస్తంత భారీ వర్షాలు అయితే నేడు రాత్రికాల సమయంలో మనం చూసే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. అదేవిధంగా మనకి ప్రకాశం జిల్లాలో ఉత్తర భాగాలు అంటే కాస్తంత బాపట్ల దగ్గరగా ఉండేది, పల్నాడుకు దగ్గరగా ఉండేవి మనకి ప్రకాశం జిల్లాలో ఉత్తర భాగాల్లో కాస్తంత మనకి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి రానున్న ఇరవై నాలుగు గంటల్లో. ఇంకా దక్షిణ కోస్తాంధ్ర విషయానికి వస్తే అంటే దక్షిణ కోస్తాంధ్ర విషయం చూసుకుంటే మనకి ముఖ్యంగా నెల్లూరు, కావలి, అదేవిధంగా తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో మనకి సాయంకాల సమయంలో కొంత వర్షం అంటే అక్కడక్కడ మాత్రం మనకి ఒక పదిహేను నిమిషం పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల పాటు మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. దాంతోపాటుగా కర్నూలు, నంద్యాల, అదేవిధంగా మనకి అనంతపురం, సత్యసాయి, ఇంకా మనకి అన్నమయ్య జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు సాయంకాల సమయం పాటు మన సాయంకాల సమయంలో మనకు కనిపించే అవకాశం అయితే మనకు ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి వర్షాల తీవ్రత అనేది మనకి ఈరోజు నైట్ నుంచి ఎక్కువ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా మధ్యాహ్న కాల సమయం ఉత్తరాంధ్రలో కాసంత వర్షాలు పుంజుకొని ఈరోజు సాయంకాలం రాత్రికాల సమయం నుంచి మనకు వర్షాలు అనేవి కోస్తాంధ్రలో కాసంత ఎక్కువగా పెరిగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. రానున్న మూడు రోజుల వరకు కూడా మనకి విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని చాలా ప్రాంతాల్లో మనకి ఈ వాయుగుండ ప్రభావంతో కనిపిస్తుందండి. ఇకపోతే మనకి తెలంగాణలో చూసుకుంటే నేడు తెలంగాణలో మనకి ఉత్తర భాగాలు, అదేవిధంగా మధ్య భాగాల్లోని ఈశాన్య భాగాలు, అదేవిధంగా తూర్పు భాగాల్లో మనకి కాస్తంత అధికంగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఆసిఫ్ ఆసిఫాబాదు, జగిత్యాల, అదేవిధంగా మనకి వరంగల్, పెద్దపల్లి, రామగుండంతో పాటుగా మనకి కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, భూపాలపల్లితో పాటుగా మనకి ఖమ్మం, వర ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ జిల్లాల్లో మనకి అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే నేడు కనిపిస్తుంది. దాంతో పాటుగా మనకి హైదరాబాద్ పరిసర ప్రాంతాలు నిజామాబాద్, ఆదిలాబాద్, అదేవిధంగా కామారెడ్డి, సిరిసిల్ల, దాంతోపాటుగా మనకి నిర్మల్ జిల్లాలు మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, రంగారెడ్డి, అదేవిధంగా మనకి గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూలు, నారాయణపేట, మహబూబానగర్ జిల్లాల్లో మనకి ఏంటంటే చెదురు మదురుగా అక్కడక్కడ మనకి సాయంకాల సమయంలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే సాయంకాల సమయంలో మనకు నమోదే అవకాశం అయితే దక్షిణ తెలంగాణతో పాటుగా పశ్చిమ తెలంగాణ, రాయలసీమ, హైదరాబాద్ జిల్లాల్లో మనకు కనిపిస్తుందండి. తెలంగాణ గురించి ఓవరాల్ అప్డేట్ ఇదండి. తెలంగాణలో మనకి నేడు విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాలో మనకు కనిపిస్తుంది. కాస్తంత అక్కడక్కడ చెదురుమదురుగా అయితే మనకి మధ్య దక్షిణ తెలంగాణతో పాటుగా మనకి పశ్చిమ తెలంగాణలో మనకి కనిపిస్తుందండి. ఇదండి మనకి ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే నేడు వర్షాలు అయితే మనకి కోస్తాంధ్ర తీరానికి చాలా అధికంగా ఉండే అవకాశం సాయంకాల సమయం నుంచి రాత్రికాల సమయం నుంచి కనిపిస్తుంది. వచ్చే మూడు రోజుల వరకు కూడా మనకి వర్షాల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో అయితే కుంభవృష్టి వర్షాలు కూడా మనకి ముప్పై ఒకటవ తారీఖు ఒకటో తారీఖు నమోదే అవకాశం ఉంది. నేను వీడియోలో ఆల్రెడీ మనకి డీటెయిల్గా ఫైవ్ డేస్ ఫోర్కాస్ట్, ఐదు రోజులు ఫోర్కాస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. సో డైలీ అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ రోజు వాతావరణ పరిస్థితి ఈ రోజు అయితే అప్డేట్ చేయడం జరిగింది ఈ వీడియోలో.
రేపు వాతావరణ పరిస్థితి రేపు కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఛానల్ కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వెదర్ అప్డేట్స్ అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. మన ఛానల్లో ఎప్పుడు ఖచ్చితమైన వాతావరణ అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే కొనసాగుతున్న అల్పపీడనం రానున్న ఇరవై నాలుగు గంటల్లో బలపడి వాయుగుండంగా మారి ఉత్తరాంధ్ర తీరాన్ని అయితే ఆదివారం నాటికి మనకి తాకే అవకాశం కనిపిస్తుందన్న రైతాంధ్రం మొత్తం అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఉత్తరాంధ్ర రైతులు, మధ్య కోస్తాంధ్ర, గోదావరి రైతులు కాస్తంత అప్రమత్తంగా ఉండి మీ పంటలను కూడా కొంచెం కాపాడుకోండి. ఎందుకంటే వర్షాలు అనేవి తీవ్రత అనేది కాస్తంత మనకి ఈరోజు రాత్రి నుంచి పెరిగి రేపు ఎల్లుండి కొంచెం అతి భారీగా ఉండే అవకాశం అయితే పలు ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఇదండి that's all for now. ఇదండి ప్రస్తుత వాతావరణ పరిస్థితి. మరిన్ని వాతావరణ అప్డేట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching అండి.